హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు అన్ని రకాల మొక్కల కోసం ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చూపించబోతున్నానండి. ఇది మిక్స్డ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అన్నమాట. 3 రకాలు ఈ ఫర్టిలైజర్లు అయితే ఉన్నాయండి. ఇది అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడైతే చూడొచ్చు. ముందుగా ఒక ఫర్టిలైజర్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, మనం కర్రీకి వాడిన తర్వాత ఆనియన్ పీల్స్ని డైరెక్ట్గా అయితే ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా వాటర్లో ఒక రోజంతా కూడా ఉంచాలి. ఆ తర్వాత వచ్చేసి మనం రైస్ వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్ని 2 టైమ్స్ కడిగిన వాటర్ అండి ఇవి. వీటిని కూడా ఒక డే అంతా కూడా మనం ఈరోజు రైస్ వాటర్ ఉంచామంటే నెక్స్ట్ డే అయితే ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవాలండి. దీనికి తోడుగా మనం బాగా మంచి కలర్ రావాలి అంటే మనం బీట్రూట్ తొక్కలైతే చెక్కేస్తాం కదా, ఆ వాటిని మనం మిక్సీ పట్టి ఇలా కలుపుకోవాలండి. ఈ మూడింటిని ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలండి. లేదంటే మొక్కలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకనే వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా బియ్యం కడిగిన నీళ్ళని అయితే వేసుకోవాలండి. ఇందులో ఆనియన్ పీల్స్ని బాగా కలిపేసుకుని మన ఆనియన్స్ ఉన్నాయి కదా, తొక్కలు ఉన్నాయి కదా, వాటిని పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకున్న వాటర్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీలో మాత్రమే చూపిస్తున్నానండి, మీరు ఎక్కువ ఉన్నా కానీ ఇలానే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్లో కూడా మనం ఏవైతే పిట్టులా ఉంటుందో అది తీసేసుకుని వాటర్ని మాత్రమే కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం అయితే ఇలా అవుతుంది. దీన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ బిర్యానీ బాక్స్లో ఒక బాక్స్ అయింది కదండి. ఈ బాక్స్కి 2 బాక్సులు వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే మొక్కకి ఇవ్వకండి, అప్పుడు ఎక్కువగా మనకి పోషకాలు అనేవి మొక్కకి ఎక్కువ ఇచ్చినా కానీ మొక్కలు అనేవి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, బకెట్ సగమైంది. ఈ బకెట్ ఫుల్గా వాటర్ అయితే పోసేసుకున్నాం అండి. ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మొక్క వచ్చేసి చిన్న మొక్కగా ఉంది కదండి, దీనికి ఒక పాట్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఓవర్గా 2 లీటర్లు 3 లీటర్లు అయితే మొక్కకి ఇవ్వకండి. జస్ట్ అలా మొక్క తడిచేలాగా ఇస్తే చాలండి. మళ్ళీ మనం ఎక్కువ ఇచ్చినా కానీ వాటర్ లాగా కిందకు వచ్చేస్తాయి కదా డ్రైనేజ్ హోల్స్ నుంచి, అప్పుడు మనం ఇచ్చినా ఇవ్వకపోయినా వేస్ట్ అవుతుందండి. ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.